మొక్కలలో కీటకాలను తినే మొక్కలు ఉంటాయని మీకు తెలుసా? ఎందుకంటే మొక్కలన్నీ కూడా స్వయం పోషకాలు, వాటి ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి. కానీ కొంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని మొక్కలు అవి పెరిగే నేలలలో నత్రజని లోపించడం వలన ఆ లోపాన్ని సరిచేసుకోవటానికి వాటి మీద వాలే కీటకాలను భక్షిస్తాయి. అందుకే వీటిని మాంసాహార మొక్కలు లేదా కీటకాహార మొక్కలని పిలుస్తారు. వాటికి ఉదాహరణలు డయేనియా డయోనియా, వీనస్ ఫ్లైట్రాప్, సన్డ్యూ మొక్క, డ్రాసిరా. భారతదేశంలో కూడా అస్సాం వంటి అడవుల్లో ఇవి పెరుగుతాయి. నెపందిస్ అనే మొక్క కూజా మొక్కగా కూడా పిలువబడుతుంది. మొక్కలలో కీటకాలను తినే మొక్కలు ఉంటాయని మీకు తెలుసా? ఎందుకంటే మొక్కలన్నీ కూడా స్వయం పోషకాలు, వాటి.